సార్ చెప్పండి, మెడికల్ డిపార్ట్మెంట్ తరఫున మీరు ఎంతమంది వచ్చారు, ఇప్పటివరకు ఏమేమి యాక్టివిటీ ఇక్కడ చేశారు?
సార్, మేము దాదాపుగా ఒక ఇరవై మూడు టీములు ఆయుష్ డిపార్ట్మెంట్ అంటే ఆయుర్వేదిక్, హోమియో, యునాని వారి డిపార్ట్మెంట్ నుంచి వచ్చాం సార్. మేము హోమియోలో ప్రివెన్షన్ అంటే ఈ వరదల వల్ల వచ్చే డయేరియా, ఫీవర్, కాఫ్, కోల్డ్ లాంటివి. అట్ the same time మనకి ఎక్కువగా మేము గమనించింది ఏంటంటే కాళ్ళు పాసిపోయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వాళ్ళ కోసం మందులు తీసుకొచ్చాము. అవి నీళ్ళలో దిగి మేమందరం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఇంటింటికి వెళ్ళి ఒక చోట శిబిరం ఏర్పాటు చేసి డిస్ట్రిబ్యూట్ చేయటం కాదండి, ఇంటింటికి వెళ్ళి మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. కారణం ఏంటంటే వాళ్ళు బయటకు రాలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి మేమే వెళ్తున్నాం. కొంతమంది ఈ పడవల్లో వెళ్తున్నారు, కొంతమంది ట్రాక్టర్స్లో వెళ్తున్నారు. ఏ ఏది వీలుగా ఉంటే, ఏది అందుబాటులో ఉంటే అది మేము ఉపయోగించుకొని మా మెడిసిన్స్ని మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. దాదాపుగా మేము ఇప్పటి వరకు ఒక లక్ష మంది, సుమారుగా లక్ష మందిని మేము మా మెడిసిన్స్ ద్వారా వాళ్ళకి మా సేవలు అందించాము. మా సారు కమిషనర్ సారు రాజేంద్ర ప్రసాద్ గారు, ఆయన ఈరోజు మళ్ళీ మీటింగ్ పెట్టి మీరు ఒక చోట శిబిరం ఏర్పాటు చేయటం కాదు, ప్రతి ఇంటికి వెళ్ళాలి, ఎవరు నీడుందో మీరు గమనించండి, అక్కడ పోలీసు వాళ్ళని వాళ్ళని అడగండి, లోన్ ఎవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు కనుక్కోండి, దాని ప్రకారం మీరు వెళ్ళండి. మెడిసిన్స్ అయిపోయినాయి నిన్న, మెడిసిన్స్ అయిపోయి నేను ఫోన్ చేయగానే మళ్ళీ మాకు మెడిసిన్స్ పంపించారు. ఆ విధంగా మేము ముందుకు వెళ్తున్నాము. బాగుందండి, ప్రజలు కూడా రెస్పాన్స్ చాలా బాగుంది. హోమియోపతి మందులు తీసుకుంటున్నారు, ఆయుర్వేదిక్ మందులు తీసుకుంటున్నారు. ప్రివెన్షన్గా మెడిసిన్స్ ఇస్తున్నామండి. వాళ్ళు క్లియర్గా దాని మీద రాసి ఉంటాయి అన్నమాట, ఈ మందు దీనికి పనికి వస్తుంది, ఈ మందు ఇలా వాడాలని. బాగుంది, రిజల్ట్ బాగుంది. ప్రజలు కూడా చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. కొన్ని ఆయుర్వేదిక్లో వచ్చేసరికి కొన్ని రకాల మందులు ఉన్నాయి. ఈ ఈ పరిస్థితికి, ఈ విపత్తుకు తగ్గ మెడిసిన్స్ ఏంటన్నాయే మాకు బాగా ఎక్కువ సప్లై చేశారు. ప్రత్యేకంగా రాత్రికి రాత్రి ఇన్ని పెట్టి మెడిసిన్స్ చాలా తీసుకొచ్చారు. అలాగే ప్రతి డాక్టరు వాళ్ళు సేవలు ఉపయోగించుకుంటున్నారు. తర్వాత ప్రతి కాలేజీ నుంచి house surgeons, P G students, Gudivada నుంచి homeopathy P G students, doctors, house surgeons వీళ్ళందరూ వచ్చారు. అదేవిధంగా విజయవాడ ఆయుర్వేదిక్ కాలేజీ నుంచి students means house surgeons, medical officers, P G students వీళ్ళందరూ కూడా వచ్చారు. బాగుందండి, మేము ప్రజలకు సేవ చేయగలుగుతున్నాము అనే ఒక సంతృప్తిని అయితే ఇచ్చింది.
మిగతా అధికార యంత్రాంగం నుంచి ఎలా సమన్వయం చేసుకోగలుగుతున్నారు మీరు?
సార్, మేము ఇక్కడికి వస్తాం. ఫస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు వెహికల్ కావాలని పోలీసు వాళ్ళని కానీ, ఈ విపత్తు నివారణ వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళని కానీ అడుగుతాం. ఇవాళ పాపం వాళ్ళు మాకు రెండు బోట్లు సప్లై చేశారు. ఈ మున్సిపాలిటీ వాళ్ళని ట్రాక్టర్లు అడిగితే వాళ్ళు వాళ్ళ ట్రాక్టర్లు కొన్నింటిని వాళ్ళు సప్లై చేశారు. అంటే ఆహారం తీసుకెళ్ళి మున్సిపాలిటీ వాళ్ళు కూడా అన్నిటికీ ట్రాక్టర్లు అన్నింటినీ చెత్త కోసం కాకుండా కొన్నింటిని ఆహారాన్ని పంపిణీకి అలా చేస్తున్నప్పుడు ఆ మంచి ట్రాక్టర్ చూసి మా స్టాఫ్ వెళ్తున్నారు. ప్రతి ఇంటికి మెయిన్ మా గోల్ ఏంటంటే ప్రతి ఇంటికి మెడిసిన్ అందాలి. మెయిన్గా ప్రివెన్షన్ మెడిసిన్ హోమియోపతి అందాలి. అప్పటికప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, ఉదాహరణకి కీళ్ళ నొప్పులు ఉన్నాయండి అవి ఉన్నాయంటే అప్పుడు ఆయుర్వేదిక్లో ఇస్తున్నామండి. హోమియోపతి మాత్రం మంచి ప్రతి ఇంటికి వెళ్ళేలాగా చూస్తున్నాం. ఆయుర్వేదిక్లో కూడా చాలా అద్భుతంగా మైన మందులు ఉన్నాయి. మీ ప్రజలందరూ ఉపయోగించుకుంటే బాగుంటుంది. మన విజయవాడ బందర్ రోడ్లో బందర్ లాకులు పక్కనే మా కాలేజీ హాస్పిటల్ ఉంది. అక్కడ అన్ని రకాల మందులు దొరికితే అన్ని రకాల జబ్బులకి వైద్యం చేస్తారండి. ఈ విషయం ప్రజలందరూ తెలుసుకుని రేపు వరదలు తగ్గిపోయిన తర్వాత ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం మీరు ఆయుర్వేదిక్ కాలేజీ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవచ్చండి.
సార్ చెప్పండి, మీకు ఈ వరద సమయంలో చిక్కుకున్న ఆపద సమయంలో గవర్నమెంట్ యంత్రాంగం ఎలా పనిచేస్తుంది మొత్తానికి?
సార్ రాజకీయాల గురించి మాట్లాడుతున్నాను అనుకోకూడదు, కానీ రాజకీయాలు పక్కకు తీసేస్తే మామూలుగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఇది కానీ ఈ వయసులో కూడా ఆయన వచ్చి బాగా చేస్తున్నారండి. రాజకీయాలు అంటే మనం ఏ పార్టీకి అతీతం కాదు, బాగా చేస్తున్నారు. మాకు ఫ్లడ్ వచ్చినప్పటి నుంచి కానీ ఫుడ్ కానీ వాటర్ కానీ మిగతా ఇతరత్ర ఇగో మెడిసిన్ కానీ ఇతరత్ర
డెబ్బై నాలుగేళ్ళ ముసలైన అసలు బయటికి రావట్లేదు కొంతమంది ఆరోపిస్తున్నారు. మరి
అది చాలా అన్యాయం. నిన్న చూసారా ట్రైన్ దగ్గర ఎంత ఘోరంగా అయిందో?
చచ్చ అది చాలా తప్పు సార్. రోజుకి ఉదయం కానీ అర్ధరాత్రులు కూడా వరద వచ్చినప్పుడైతే అర్ధరాత్రి అర్ధరాత్రి ఒంటి గంట కూడా రెండు మూడు సార్లు వచ్చారు.
నిన్న ఇక్కడ మెడికల్ షాప్ దగ్గర కాలువ మ్యాన్ హోల్స్ ఉన్నా కానీ వెళ్ళారు ఆయన
అర్ధరాత్రి ఒంటి గంట కూడా వచ్చి తిన్నావా లేదని అడిగిన ఈ రోజుల్లో ఎవరున్నారండి చెప్పండి? ఈ వయసులో ఆయన అర్ధరాత్రి రావాల్సిన పని లేదు.
బోట్ల మీద నుండి మరి పై
ఇంత యంత్రాంగాన్ని ఇంత ఇదిగా పెట్టి అంత చేస్తున్నారు, తప్పు తిని లేదనకూడదు. అందరికీ శుభ్రంగా అందుతున్నాయి, ఫుడ్కి లోటు లేదు, ఆ మందులకి కానీ వాటర్ కానీ ఎటువంటి ఇబ్బంది లేదు సార్.
ఫుడ్ ఫుడ్ గిట్ బాగానే అందుతుంది అన్న.
అది మేము రాజకీయాల గురించి ఏదో మాట్లాడుతున్నాం, రాజకీయం గురించి అయితే ఇది కాదు. మినిస్టర్లు రోజుకి ఒక ఇద్దరు ముగ్గురిని ఇక్కడే పెడుతున్నారు, యంత్రాంగం మొత్తం ఇక్కడే ఉంది.
ఆయన పొద్దున్న సాయంత్రం వస్తున్నాడు.
ఆల్మోస్ట్ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అన్నీ చేస్తున్నారు. మొన్న వరద తగ్గింది మొత్తం బ్లీచింగ్తో నీట్గా ఫైర్ ఇంజన్లు పెట్టి రోడ్లు మొత్తం క్లియర్ చేశారు, అంతా బాగానే ఉంది సార్.
ఇమ్యూనిటీ
ముందు జాగ్రత్తగా మెడిసిన్ కూడా ఇచ్చినట్టున్నారు మీకు వ్యాధులే రాకుండా.
మెడిసిన్ కూడా ఇచ్చారు సార్. కాళ్ళు పాచిన దానికి ఈ వాటర్లో తిరుగుతున్నాం కదా, కాళ్ళు పాచిన దానికి హోమియోపతి ఇమ్యూనిటీ పవర్కి మోషన్స్కి అన్నిటికీ ఏది కావాలంటే మందులు మాత్రం ఇస్తున్నారు సార్.
ఈ హోమియోపతి మెడిసిన్స్ కూడా
అట్లా ఏం లేదు, అన్నీ ఫ్రీగానే ఇస్తున్నారు.
ఓకే, మీరు చెప్పండి.
అన్నీ బాగానే అందుతున్నాయండి.
అన్ని బాగానే ఉంది.
ఆ, అన్నీ బాగానే అందుతున్నాయి. మెడిసిన్ అందుతుంది, ఫుడ్ అందుతుంది, వాటర్ అందుతుంది, అన్నీ బాగా. ఇక్కడ బాగానే, ఇక్కడ వాటర్ తగ్గిపోయిందండి. మళ్ళీ రెండు రోజుల నుంచి, ఈ రోజే సాయంత్రం నుంచి మళ్ళీ పెరిగింది.
ఓకే,
నిన్న సాయంత్రం నుంచి మళ్ళీ వాటర్ పెరిగింది.
అధికారులు అందరూ వస్తున్నారు, మీకు అన్ని కనుక్కుంటున్నాం కానీ అన్ని బాగానే ఉన్నాయి.
ఆ, వస్తున్నారండి. ఆ, అన్నీ వస్తున్నారు.
నిన్న నైట్ పాపం అధికారులు కూడా పడుకోలే.
నిన్న
ఆ అధికారులు కూడా పడుకోకుండా మాతో పాటే బైకుల మీద వచ్చి ఎక్కడ పెరుగుతుంది ఏంటని అన్ని చూశారు.
అసలు ఎప్పుడు పాపం
ఇంకోటి కూరగాయలు వచ్చి అన్ని ప్రభుత్వం చెప్పిన ధరలకు అమ్ముతున్నారు, ఏం బ్లాక్ మార్కెట్ అంటూ కొంతమంది ప్రచారాలు చేస్తున్నారు.
లేదు లేదు, అలా ఏం లేదు, తక్కువ రేటుకి అన్నీ ఇస్తున్నారు అన్ని
అన్ని
ఏదైనా పది రూపాయలు ఐదు రూపాయలే అమ్ముతున్నారు,
ఓకే, అయితే బాబు గారు చెప్పినట్టు అన్ని ఇక్కడ జరుగుతున్నాయి.
అన్నీ జరుగుతున్నాయి.
అన్నీ జరుగుతున్నాయి సార్, ఆ ఇబ్బంది లేదు, అన్నీ వెళ్తున్నాయి సార్.
ఎదరకు కూడా ఇప్పుడు అన్నీ వెళ్తున్నాయి, అందరికీ వెళ్తున్నాయి.
ఓకే ఓకే,
యంత్రాంగం మాత్రం బాగానే పనిచేస్తుంది.
ఫుడ్ చూసారుగా మీరు మొత్తం ఎలా పనిచేస్తుంది ఫుడ్ అంతా.
ఈ సమయంలో బాబు గారు సేమ్గా ఉండడం మీరేమంటారు?
అసలు చాలా అదృష్టం ఈ సింగనగర్ మొత్తం ఎక్కడ ఫ్లడ్ వస్తే వాళ్ళందరూ చాలా అదృష్టవంతులు.
అసలు అదృష్టం అండి నిజంగానే అనకూడదు, కానీ పాత గవర్నమెంట్ నుండి ఇంత జరిగింది మనం అనుకోవట్లా
కొంచెం స్టార్టింగ్లో బోట్లు అయ్యి వెళ్ళలేక ఇబ్బంది పడితే పడవచ్చు, కానీ తగ్గిన తర్వాత మాత్రం ఎవరికి ఏం లోటు లేదు.
లేదు.
ఓకే
మాకు మూడు రోజుల్లో కరెంట్ వచ్చేసింది, మూడు రోజుల్లో.
ఓకే, మూడు రోజుల్లో.
రోజుల్లో
తర్వాత రోజు నుండి వాటర్ కూడా వచ్చేసింది. కాకపోతే నిన్న నైట్ నుండి బాగా పెరిగింది వాటర్.
ఓకే, డ్రోన్లు హెలికాప్టర్ల ద్వారా అవన్నీ అప్పుడు బాగానే జరిగాయి.
అంతే.
Okay okay
drone helicopter ద్వారా ఫుడ్ బాగా అందించారు drone ద్వారా.
టెక్నాలజీ మాత్రం బాగా వాడుతున్నారు సార్. టెక్నాలజీ వాడి బాగా అసలు లోపలికి వెళ్ళ పోలీసులు కూడా వెళ్ళలేని ప్లేస్లోకి హెలికాప్టర్ ద్వారా, ట్రాక్టర్ల ద్వారా, ఈ డ్రోన్ల ద్వారా మెడిసిన్ కానీ ఫుడ్ కానీ బాగానే సప్లై చేశారు.
ట్రాక్టర్లతో కూడా ఫుడ్ నైట్ పదింటికి
అందులో మాత్రం అసలు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ గవర్నమెంట్ ఉండడం మాత్రం అదృష్టం ఏదైనా సరే.
night
ఇంతలా
thank you brother.
night
ఉండేది కాదు ఒకవేళ వేరే ఇది ఉండుంటే మట్టుకు ఎంతలా అయితే ఉండేది అనుకున్నా నేనైతే ఎక్స్పెక్ట్ చేయట్లే అలా ఉండిద్దని మాత్రం. ఇప్పుడైతే మట్టుగా మామూలుగా లేదు, బాగుంది.
ఎందుకంటే అన్నమయ్య డ్యామ్ దగ్గర చూసాం కదా, అన్నమయ్య డ్యామ్ దగ్గర ఆ రోజు ఏం జరిగిందో ఎప్పుడు వెళ్ళారు అన్నీ చూసాం, అవన్నీ అనవసరం ఇంక మనకి.
తిని లేదనకూడదు, గవర్నమెంట్
అది
నైట్ time కూడా నైట్ టైం కూడా డోర్ టు డోర్
మాత్రం బాగా చేస్తారు,
మొత్తం
వచ్చి ఫుడ్ సప్లై చేస్తున్నారు.
ఫుడ్ ఇస్తున్నారు. ఏదైనా ప్రాబ్లంలు ఉన్నాయని మెడికల్ వాళ్ళు వచ్చి ప్రాబ్లమ్స్ ఉన్నాయా, జ్వరాలు ఉన్నాయా అయ్యని అడుగుతున్నారు. ఎటువంటి ఇబ్బంది లేదు, అన్నీ చేస్తున్నారు సార్ బాగా.
రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వర్కర్ని తీసుకొచ్చి ఇక్కడే దింపారు. మొత్తం ఇక్కడే డిప్లాయ్ చేసి మొత్తం పారిశుద్ధ్యం కానీ మెడిసిన్స్ కానీ తర్వాత కరెంటు మాత్రం ఈ మున్సిపాలిటీ వాళ్ళు చాలా సూపర్గా పనిచేస్తున్నారు. అదే Okay.
Thank you brother. పిల్లలు పిల్లలు ఉంటారు లోపలికి కూడా పోనీ వాళ్ళుగా.
ఇదిగో ఇది తీసుకెళ్ళి అందరికి పంచు, ఇదే తీసుకెళ్ళి పంచు, పాడేయకూడదమ్మా.